మేము కోరుకుంటున్నాము. అదే ప్రతిపక్షంలో ఉన్న మల్లారెడ్డి ఎమ్మెల్యేకు పదమూడు రోజులలోనే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి సుచిత్ర కాడ మొత్తం క్లియర్ చేసేసి ముప్పై మూడు గుంటలు గవర్నమెంట్ది, ఒక ఎకరా ఇరవై తొమ్మిది గుంటలు మల్లారెడ్డిది అని చెప్పేసి క్లియర్ చేసి సార్. మేము ఆరు నెలల నుండి తిరుగుతుంటే మాది ఎందుకు మీరు ఎంక్వైరీ చేస్తలేరు? ఒకవేళ మీ ప్రేమ్ సాగర్ అయితే మీ ప్రేమ్ సాగర్కి ఇచ్చేయండి సార్, అదే క్లియర్ చెప్పి మీ ప్రేమ్ సాగర్ అయితే మీ ప్రేమ్ సాగర్కి ఇచ్చేయండి. మేము ఐదు వందల యాభై మంది కుటుంబం వాళ్ళము చాలా ఇబ్బంది పడుతున్నాం. ఐదు వందల యాభై మంది ఇంటూ ఐదు ఐదు ఇరవై ఇరవై ఐదు వందల మంది సఫర్ అవుతున్నాము మొత్తం ఫ్యామిలీస్ మొత్తము. మమ్మల్ని అక్కడ పోతే ఏ టైంలో ఏం చేస్తారో తెలుసు. మొత్తం గంజాయి బ్యాచ్ ఉంది. మీరే చెప్పారు కదా సార్, గంజాయి బ్యాచ్ ని ఏర్పడేయండి, భూ కబ్జా ఏర్పడేయండి. మరి మీ అధికార పార్టీ ఉన్న ఎమ్మెల్యేనే కదా భూ కబ్జాదారుడు, అది ఇప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు. అంటే కట్టిన ఇళ్ళని పూల కొట్టి తక్కువ రేటుకి ఐదు వేల రూపాయలు యాభై వేల రూపాయలు ఉన్న రేటు ఐదు వేల రూపాయల రేటు ఎట్లా అమ్మాలి సార్? ఐదు వేల రూపాయలకు అమ్మమని మీకు కట్టుకునే పూల కొట్టేసి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాడు. పోలీసులు వస్తారు, మీకు గుండెలు దిగింది సార్ అని చెప్పేసి మేము హండ్రెడ్ డైల్ చేస్తే పోలీసులు వస్తారు, మీకే రక్షణ ఉంటున్నాం అని చెప్పేసి మాకే రక్షణ ఉంటుంది సార్. మీ సీఎం పైన మీకు అంత కాన్వాయ్ ఉండదు. కింద చూడండి నాలుగు నాలుగు జీపులు ఉంటాయి. సీఎం మీరు చెప్పారు కదా సార్, మీరు రోడ్డు ఎమ్మటి పోతుంటే నాకు ఏ కాన్వాయ్ వద్దు, ఏ ట్రాఫిక్ కూడా ఆపొద్దని మీరు చెప్పారు. కానీ అట్లా కాకుండా ఆయనే మనం చిన్నగా మన ఆయన గుండాలు దిగితే నాలుగు కార్లు వచ్చి మా కాపలు ఉంటాయి. పోలీస్ స్టేషన్ లో మొత్తం ఐదు మంది ఎస్ఐలు ఉంటారు, ఒక సిఐ ఉంటాడు. స్టేషన్ మొత్తం మొత్తం వచ్చేసి మాకే కాపలు ఉంటారు. ఆ గుండాలకు మీకు ఏమన్నా అయితే మళ్ళీ మాకు లాంటి ప్రాబ్లం వస్తుంది, మీకే ప్రాబ్లం అయితే మా కాపలు ఉంటారు. మీ సీఎం కన్నా అన్ని కార్లు రావు, మా దగ్గరకు అన్ని కార్లు వస్తుంది. అసలు ఇదేమో అర్థమైతలేదు సార్. మరి ఇట్లా బోర్డు రాసి పెట్టండి సార్. మా కాంగ్రెస్ లీడర్లు కానీ, మా కాంగ్రెస్ దొంగలు కానీ, మా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కానీ మీకు ప్రజా వాళ్ళే న్యాయం జరగది అని రాసి పెట్టి అక్కడ చూసి వెళ్ళిపోతాం మేము. మిగతా వాళ్ళకే వర్తిస్తుంది, ఇక్కడ ఏం వర్తించది, ఒక కాంగ్రెస్ వాళ్ళకే వర్తిస్తుంది అని చెప్పేసి మాట్లాడండి.
ప్రేమ్ సాగర్ ప్రేమ్ సాగర్ ప్రేమ్ సాగర్ ప్రేమ్ సాగర్ ప్రేమ్ సాగర్ నశించాలి, నశించాలి.
ప్రేమ్ సాగర్ నశించాలి.
రేవంత్ రెడ్డి
నశించాలి, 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 నశించాలి.
Revanth We want justice. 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 Prem Sagar, Prem Sagar, Prem Sagar. Bulldozer కావాలి, బుల్డోజర్ కావాలి,
బుల్డోజర్ కావాలి,
బుల్డోజర్ కావాలి, బుల్డోజర్ కావాలి. రేవంత్ అన్న బుల్డోజర్ కావాలి,
కావాలి కావాలి.
రేవంత్ అన్న బుల్డోజర్ కావాలి.
ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. ప్రేమ్ సాగర్ రావు అరాచకాలు నశించాలి, నశించాలి. ప్రేమ్ సాగర్ రావు అరాచకాలు నశించాలి, నశించాలి. రేవంత్ అడ్డ రేవంత్ అన్న న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
చేయాలి, చేయాలి.
We want justice. We want justice. We want justice. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. We want justice. We want justice. We want justice. We want justice.